నా పేరు సరిత. మా అమ్మ వాళ్ళు కూకట్పల్లిలో ఉంటారు. వాళ్ళకి పాలదంద చేసుకొని బతికేటోళ్ళు. మేము ముగ్గురం ఆడపిల్లలమే. మా ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసి పంపించిండ్రు. ఆడపిల్లలని చెప్పి మాకు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళు కష్టం చేసి చాలా కష్టం చేసిండ్రు ఇద్దరు, మా అమ్మ మా నాన్న కష్టం చేసి మాకు ముగ్గురికి ఫ్లాట్లు కొన్నారు. ఫ్లాట్లు కొని ఇల్లు కట్టించిండ్రు. వీటి మీద మా పిల్లలు బతుకుతారు అన్నట్టు చేసిండ్రు. మా అమ్మ మా నాన్న నా పిల్లలు బతకాలన్నట్టు చేసిండ్రు. కానీ ఇప్పుడు ఈ hydra రావడం వల్ల ఆ చుట్టుపక్కల అన్నీ కూలగొడుతున్నారు. దానివల్ల ఇవి కూడా పోతాయి అవి కూడా పోతాయి అని చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు అనడం వల్ల టెన్షన్ తీసుకొని ఎంతో కష్టపడి ఎంతో బాధలు పడి ఇల్లులు కడితే ఇట్లా కూలగొడుతుండ్రు అన్న టెన్షన్ తోటి మా అమ్మ డిప్రెషన్ లెక్క అయ్యి ఇట్లా చేసుకుంది.
ప్లాట్లు ఎక్కడ కట్టించారు మీకు?
కూకట్పల్లి శేషాద్రి నగర్ దగ్గర.
నోటీసులు ఇచ్చారమ్మా?
మాకు నోటీస్ ఇవ్వలే, కానీ చుట్టుపక్కల కూలగొడుతుండ్రు, మావి కూడా పోతాయి అన్నట్టు, మావి కూడా పోతాయి అన్నట్టు వాళ్ళకి టెన్షన్. ఎందుకంటే 30 ఏళ్ళ క్రితమే కొన్నారు. 30 ఏళ్ళ క్రితమే తెలందాక పొద్దుందాక కష్టం చేసి కొన్నారు వాళ్ళు. మాకు తాతలు సంపాదించిన ఆస్తులు ఏం లేకుండే, కష్టపడి సంపాదించి మా బిడ్డలు ఆడపిల్లలు అని వాళ్ళు ఏదో ఇగ్రం చేసిండ్రు. ఇప్పుడు అవి పోతే నా పిల్లలు ఏమవుతారో, నా పిల్లల అని బాధ టెన్షన్ పెట్టుకొని అట్లా అయిపోయింది మా అమ్మ.
దేవుడు మనవాడా ఇల్లు కూడా పట్టుకుంటా
ఆడు పోతాడు.
నిన్న పీరికెళ్ళా.
ఎన్ని ఇళ్ళు కొన్నారమ్మా? ఎన్ని ఇళ్ళు కొన్నారు? ఎన్ని ప్లాట్లమ్మా?
మా ముగ్గురికి ఒక్కొక్క ఫ్లాట్ ఇప్పించిండు మా శేషాద్రి నగర్లో, అక్కడ వివేకానంద కాలనీలా, వెంకట్రావు నగర్ కాలనీలా. అయితే అక్కడ hydra వస్తుంది, చుట్టుపక్కల అన్నీ పోతున్నాయి అనేసి ఇవి కూడా పోతాయి అట్లా ఇట్లా అని రూమర్స్ లాగా వచ్చి వాళ్ళకి భయం చుట్టుకుంది. ఇంత కష్టపడి మేము ఇంత చేస్తే అవి పోతాయి ఏమో అని టెన్షన్ తోటి మనస్పర్ధం చెంది ఆమె అట్లా చేసుకుంది.
భయం వల్లనే కానీ మీకేం రాలేదు, మీకు మార్కింగ్లు అవన్నీ ఏం చేయలేదు.
నోటీస్ రాలేదు, కానీ ఇట్లా బయట చెప్పుకుంటున్నారు కదా, అది పోతుంది ఇది పోతుంది ఇల్లు.
ఇల్లు కిరాయికి ఉన్న వాళ్ళకి చెప్పిరంట కాల్ చేయమని. కాల్ చేయమని చెప్తేనే వీళ్ళు ఇంట్లో ఇక నా పిల్లలకి ఇచ్చింది అయిపోతుంది
ఎంతో కష్టపడ్డారు వాళ్ళు, ఒకరోజు సుఖపడింది లేదు.
రైట్ అమ్మా.
నాయమ్మో నాయమ్మ చెల్లుతానే కూసకపోతుమే నాయమ్మ.
So this is to sympathize on their behalf, and let's also be united to ensure that we will have we should be protected, right?
We are also be protected.
Lastly me అందరికీ
And our leaders are here, and Mallikarjuna has said it.
నేను తీసుకోండి
We have already.
Sir.
ఎవరు మాట్లాడతారు?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, నేను మాట్లాడేది ఏంటంటే, ఈ సివిక్ సొసైటీ ఈరోజు మీరు అన్నారు ప్రజాప్రతినిధులు లేరు, ఆపరేటర్ వచ్చిండ్రు, మన బీజేపీ అగ్రనేత వచ్చిండ్రు, మన కొమరయ్య గారు వచ్చారు, మల్లారెడ్డి గారు వచ్చారు.
మన
ఓకే, వాళ్ళందరూ వచ్చినందుకు అందరం కలిసి మనం పోరాడతాం. మీకు జర్నలిస్ట్గా మేము కూడా సామాజికంగా బాధ్యతగా మేము కూడా ముందుంటాం. అయితే ఇప్పుడు మనకు లేటెస్ట్ సమాచారం ఏంటంటే, రివర్ బెడ్లో ఉన్న వాటిని ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసి మాత్రం తొలగిస్తారు. బఫర్ జోన్ వరకు సమాజం ఇక్కడికి రావడము, ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడము, దీనికి మన నవీన్ గారు అధ్యక్షులు, కాలనీ సంఘాల అధ్యక్షులు, ఆయనకి ఇటువంటి ఏర్పాటు చేయడం కార్యక్రమము, ఆయనను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ సివిక్ సొసైటీ పౌర సమాజం ఎప్పటికీ చైతన్యవంతంగా ఉంటే ఎవరు ఏం చేయలేరు.
రూపాయి ఉండదు. ఓకే.
ప్రభుత్వాలే మన ముందు మోకరిల్తాయి. మీరు ట్యాక్స్ పేయర్స్, ఈ కార్పొరేటర్ అన్నట్టు, అదేవిధంగా మన మల్లారెడ్డి కానీ నవీన్ గారు కానీ ఎంత చెప్పారు, మల్లికార్జున గారు చాలా సూచనలు చేసిండ్రు. అయితే ఈ విధంగా అన్నట్టు మనం ఇంకా పెరిగితే బాగుంటుందని మేము మిమ్మల్ని కోరుతున్నాం. వన్స్ అగైన్ నవీన్ గారికి thank you.